పోలీసు అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా నగరంపాలెంలోని పోలీసు అమరవీరుల స్తూపానికి Guntur జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మంగళవారం నివాళులర్పించారు. విధి నిర్వహణలో ప్రాణాలర్పించిన పోలీసుల త్యాగాల స్ఫూర్తితో ముందుకు సాగాలని ఈ సందర్భంగా ఎస్పీ పిలుపునిచ్చారు. ఈ ఏడాది మంగళగిరిలో రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. పోలీసు అమరవీరుల కుటుంబాలకి తమ శాఖ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
పోలీస్ అమర వీరులకు జోహార్, పోలీస్ అమర వీరులకు.
ఈరోజు ట్వంటీ ఫస్ట్ అక్టోబర్, ఈరోజు అమరవీరుల సంస్మరణ దినోత్సవం మనం ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. ఈసారి కూడా చాలా ఘనంగా మన జిల్లాలో డీజీపీ ఆఫీస్లో సెలబ్రేట్ చేయడం జరిగింది. సో ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్, పోలీస్ మెన్ ఎవరైతే విధి నిర్వహణలో వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు, వాళ్ళ ప్రాణాలని అర్పించారు, వాళ్ళందరినీ మనం ఈరోజు గుర్తించి వాళ్ళను వాళ్ళకి మనం నివాళులు అర్పిస్తూ ఉంటాము. సో ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే వాళ్ళ కుటుంబ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళని కూడా పిలిపించి మనం మనం thanks చెప్తుంటాము, వాళ్ళకి మనము నివాళి అర్పిస్తూ ఉంటాము. సో అదేవిధంగా ఈరోజు పోలీసు వాళ్ళు twenty four by seven society కోసం చాలా కష్టపడి పనిచేస్తున్నారు. దాంట్లో వాళ్ళ చేసిన కృషి, వాళ్ళు చేస్తున్న హార్డ్ వర్క్, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలు చేస్తున్న సాక్రిఫైజెస్ కూడా దానికి వాళ్ళు చేస్తేనే ఇవన్నీ పోలీస్ ఆఫీసర్స్ మెన్ అందరూ చేయగలుగుతారు. సో వాళ్ళందరికీ కూడా మనం ఈరోజు అందరికీ thanks చెప్తుంటాము. సో ఎవరైతే కష్టపడి ఈ పోలీస్ ఉద్యోగానికి వచ్చి ట్వంటీ ఫోర్ బై సెవెన్ పని చేసి ఎండ అయినా వాన అయినా వాళ్ళు చాలా కష్టపడి పని చేస్తుంటారు. సో వాళ్ళందరికీ ఈరోజు మనం గుర్తించి వాళ్ళ కుటుంబాలని గుర్తించి అందరికీ మనం నివాళులు అర్పిస్తూ ఉంటాము.